హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీ. చాలామంది అయితే 50-60 ల్యాక్స్లో అయితే హౌసెస్ అడిగారు. సో డబల్ బెడ్రూమ్ హౌస్ కొత్త ఇల్లులు అయితే ఈ రోజు అయితే మీకోసం తీసుకొచ్చాను. సో అది వచ్చేసి మనము వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాం. మరి మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు 500 మీటర్ దూరంలో 100 స్క్వేర్ యార్డ్ తీసుకొచ్చాను. 100 స్క్వేర్ యార్డ్ అనేది చాలామంది అయితే చిన్నగా అవుతుందని చాలామంది అంటారు. సో ఎందుకంటే చిన్నగా ఎందుకు కనిపిస్తుంది అంటే మనకు డైమెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. డైమెన్షన్ విషయంలో 18 ఇంటూ 50 అంటే కొంచెం మనకు కంజెషన్ ఉంటుంది. సో వచ్చేసి ఇది 20 45, 20 ఇంటూ 45, 25 ఫీట్ రోడ్ అయితే ఉన్నది. ఏదైతే మనకు బడంగ్పేట్ మెయిన్ రోడ్ 100 ఫీట్ రోడ్ ఏదైతే ఉన్నదో 100 ఫీట్ రోడ్ నుంచి అయితే జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అది కూడా జస్ట్ 55 lakhs, half kilometre distance 55 ల్యాక్స్లకు ఉంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. మనకు చాలా పెద్దగా అయితే ఉన్నది బెడ్రూమ్ సైజు. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ఇస్తున్నారు ఇక్కడ. వెస్ట్రన్ వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉన్నది. సో ఏంటంటే 100 స్క్వేర్ యార్డ్ చాలా మంది బెడ్రూమ్ సైజు చిన్నగా ఉన్నాయంటే 20 45 డైమెన్షన్ మనకు 100 గజాలు చాలా పెద్దగా చెప్పుకోవచ్చు. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. వెస్ట్ ఫేసింగ్ కూడా ప్లానింగ్ అనేది చాలా బాగా వస్తుంది. సో మనకి ఎంట్రన్స్ రైట్ సైడ్ అయితే మనకు వాస్తు ప్రకారం అయితే ఒక మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది. సో అలాగే మనము హాల్ చూసుకుంటే కూడా హాల్ కూడా మనకు కొంచెం స్క్వేర్లో కూడా స్పేస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. హాల్ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకున్నాను. ఇది బయట నుంచి ఎవరైనా వచ్చినా కానీ సో ఇక్కడ కూర్చోవడానికి అయితే, సో ఇక్కడ టీవీ చూడడానికి అయితే బాగుంటుందని చూడొచ్చు మనము. అలాగే మనకు హాల్లో అయితే మనకు 2 బెడ్రూమ్స్కు మరి 2 వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. 2 వాష్రూమ్ అంటే ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. మళ్ళీ అలాగే కిచెన్ చూసుకున్నట్టయితే కూడా కిచెన్ కూడా చాలా పెద్దగా ఉందని చూడొచ్చు. ఇది కిచెను పక్కనే మనకు వాస్తు ప్రకారము ఆగ్నేయం సైడ్ అయితే మనకు వాస్తు ప్రకారం అయితే పూజ గది కూడా ఇచ్చారు.
మనకు డబల్ బెడ్రూమ్ హౌస్ ఇచ్చారు కాబట్టి మనకు ఈస్ట్ నార్త్ సైడ్ అయితే మనకు నార్త్ సైడ్లో కూడా ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్, అది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. సో అలాగే మనకు ఈ లేటెస్ట్ అయితే ఇప్పుడు వాల్ స్టిక్కర్స్ అనేది చాలా ట్రెండ్గా నడుస్తుంది కాబట్టి మనకు మెయిన్ ఒకటి హాల్లో అయితే కొంచెం లుకింగ్ పర్పస్లో అయితే మనకు ఆ రోజ్ ఫ్లవర్స్ స్టిక్కర్స్ వేశారు. స్టిక్కర్స్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇదే ట్రెండ్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూము మనకు నార్త్, మనకు ఈశాన్య మూల ప్రకారం అయితే నార్త్కు అయితే బోర్ వేశారు. ఈ కాలనీ కూడా మనకు మంచి గ్రేటర్ కమ్యూనిటీ టైప్లో ఉండే కాలనీ లాగా ఉంటుంది. చుట్టూ సరౌండింగ్ అయితే ఆల్ ఎంప్లాయీస్ అయితే ఉంటారు. నియర్ వచ్చేసి మనకు కాలేజెస్ కానీ ఆ స్కూల్స్ కానీ మనకు నియర్ బై అయితే మన డెవలప్మెంట్ చెప్పుకున్నట్టయితే మనకు ఎల్బీనగర్ మెట్రో నుంచి అయితే 10 కిలోమీటర్ దూరం ఉంటుంది. అలాగే టీసీఎస్ ఆదిపట్ల ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీ ఉన్నదో ఆ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి అయితే మనకు జస్ట్ 3.5 నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఆదిపట్ల టీసీఎస్ ఏదైతే ఉన్నదో దానికైతే మనకు 4 కిలోమీటర్ ఉంటుంది. అలాగే బడంగ్పేట 100 ఫీట్ రోడ్ నుంచి అయితే జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. ప్రైస్ వచ్చేసి 55 ల్యాక్స్. ప్రైస్ అయితే కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. దీనిపైన మనం బ్యాంక్ లోన్ కూడా మనమే ప్రొవైడ్ చేపిస్తున్నాము. ఎగ్జాక్ట్లీ వచ్చేసి ఇది మనకు నాదర్గుల్ విలేజ్లో వచ్చింది. నాదర్గుల్ అనేది మనకు ఎల్బీనగర్కి 10 కిలోమీటర్లు, అలాగే టీసీఎస్ ఆదిపట్ల నుంచి 4 కిలోమీటర్ ఉంటుంది. 55 ల్యాక్స్ చెప్తున్నారు. డైమెన్షన్ కూడా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ చూసే వాళ్ళకైతే ఈ హౌస్ అయితే చాలా బాగా సెట్ అయ్యిందని చెప్పుకోవచ్చు. దీనిపైన 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇదే విధంగా మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్కుంటే తప్పకుండా కాల్ చేయండి. ఎలాంటి ఛార్జెస్ కాకుండా ఫ్రీగా ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాము. మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీకోసం అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మరొకటి తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.